చూస్తే గుడ్డిగా. ఇవి అయిపోయినాయి ఫ్లవర్స్, మొగ్గల మీద ఉంది. ఈ పూలు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయి. వీటికి కూడా పురుగు ఉండేది కదా, స్ప్రే చేయటం వల్ల అన్నీ ఫ్రెష్గా అయినాయి. అట్లా చేసుకోండి. ఏమి మనమేమి దీనికి కూడా బాగానే వచ్చినాయి ఈరోజు మందార పూలు. వీటికి సైజ్ కొంచెం చిన్నగా వచ్చింది కాబట్టి దీనికి బలం కావాలి. మళ్ళీ బలం కావాలంటే రోజు టీ పొడి పారేయకుండా, ఉల్లిపాయ పొట్టు పారేయకుండా వేసుకోవాలి. గోరింక ఫ్లవర్ చూడండి వచ్చింది. ఇంకా గులాబీలు. మీకు ఇంకొకటి చూపించాలి. మిరప నారు పోసాను, ఇదిగోండి. ఇదేమో వంకాయ, ఇదేమో మిరప. నారు తీసి ఒక్కొక్కటి పెట్టాలి. ఇదేంటో తెలవలేదు నాకు. అన్నమాట సంగతి. సో రోజు కొంతసేపు ఎండలో నుంచుంటే వైటమిన్ డి వస్తుంది కాబట్టి అట్లా ఎండలోకి వస్తా. వచ్చినప్పుడు ఇవన్నీ చూడటం జరిగింది. అసలు ఎన్ని ఫ్లవర్స్ చూడండి. కనకాంబరాలు చూపిస్తాను మీకు. బొప్పాకాయలు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా కట్ చేయటం జరిగింది కాబట్టి ఇంకా ఫ్లవర్స్ లేవు వీటికి. అదనమాట సంగతి. Bye for today.